I love you.
Nazira, మీ అబ్బాజాన్తో ఇలాగేనా మాట్లాడేది? వెళ్ళి సారీ చెప్పు.
నాన్నకి కరెక్ట్గానే ఉంది, మీకు తప్పనిపిస్తుందా?
బేటీ, భయ్యా గురించి నీకు తెలియదు. ఆయన అలాగే అంటారు, కానీ డెసిషన్స్ చాలా సీరియస్గా తీసుకుంటారు.
ఇప్పుడు మీరు అనేదేంటి? మీ ఇష్టాలు నేను పడుతూ ఉండాలా? నాకు ఇష్టాలు ఉండవా? నాన్న,
రెండు రోజులే, వెళ్ళిపోదాం. ప్రాపర్టీస్ అన్నీ ఇండియాకి షిఫ్ట్ చేయడం అంటే ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చే అవసరం ఉండకూడదు. వెళ్ళగానే వాళ్ళ అమ్మగారితో మాట్లాడతాను. నికా అంటారో పెళ్ళంటారో మీ ఇష్టం, మీరు బాగుంటే చాలు. మనం వస్తున్నట్టు రాజారాంకి తెలుసా?
మా ఆ ప్యాడు పెన్ను ఇస్తావా?
ఫైనాన్షియల్ మ్యాటర్స్ అసలు పట్టించుకునేదాన్నే కాదు. ఆయన నాతో డిస్కస్ చేస్తున్నా వద్దనేదాన్ని. ఇలాంటి ఒక రోజు వస్తుందని తెలియదు కదా. మీ బాబాయ్ పిన్ని ఇక్కడే ఉండిపోతారు. వాడికి మొదటి నుంచి ఇండియా వెళ్ళడం ఇష్టం లేదు. ఏదో నీ చదువు కోసం ఆయన మాట కాదనలేక వచ్చాడు. ఎనీవే, ఇక్కడ మన రుణం తీరిపోయింది, వెళ్ళిపోదాం.
అమ్మా, ఈ లెటర్ చాచాకివ్వు,
ముస్తఫా,
నువ్వు చదువు.
తప్పు, ఒకరికి రాసింది ఇంకొకరు చదవకూడదు.
కానీ పిల్లలు రాసింది తల్లి చదవాలమ్మా, తప్పులు దిద్దాలిగా.
రామ్కి నజీరా, మా నాన్న నాకు అన్నీ ఇచ్చారు. నేను కూడా ఆయనకి ఏదైనా ఇవ్వాలి. అందుకే మన ప్రేమని ఇచ్చేద్దామనుకుంటున్నాను. పేరెంట్స్కి ఇవ్వడానికి ఇంతకంటే విలువైనది నాకు కనిపించలేదు. సారీ, ఈ లెటర్ నువ్వు చదివే టైంకి నాకు నికా అయిపోయి ఉంటుంది. ఇక మర్చిపో. నీకోసం ఒక అమ్మాయి ఉంటుంది, చేసేసుకో. ఇదేం పెద్ద కష్టం అనుకోకు, ఎందుకంటే నన్ను నన్నుగా నువ్వు చూసింది కొన్ని క్షణాలే. కంటి వాకిలి దాకా వచ్చి వెనకెళ్ళిపోయాననుకో. నజీరా,
అసలేంటిదంతా?
పిన్నిని తీసుకురావడానికి చాచా వెళ్తారు కదా, ఆయనకిచ్చి పంపించండి. రామ్కి ఇవ్వమని చెప్పండి. నా డీటెయిల్స్ ఏవి అతనికి తెలియకూడదని చెప్పండి.
కానీ ఎందుకిలా? వద్దన్న మనిషి లేడు, నేను వద్దనట్లేదు.
నాన్న ఉండి వద్దన్నా నేను ఒప్పుకునేదాన్ని కాదు. కానీ వద్దని లేక వెళ్ళిపోయారు చూడు. బ్రతుకుని లెక్క చేయకపోయినా పర్లేదమ్మా, చావుని గౌరవించాలి. లేకపోతే నేను కూతుర్నే కాదు. ఈ పెళ్లి జరిగితే తనతో ఉన్న ప్రతి క్షణం నాకు నాన్న గుర్తొస్తాడమ్మా. నా వల్ల కాదు. నాన్నకి దూరంగా ప్రేమించిన వాడితో ఉండొచ్చు, కానీ దూరం చేసుకొని ఉండకూడదు. వదిలే.
సరే, నీకు ఇంకొక సంబంధం చూస్తాను.
ఎలా? నా నిక్కా అయిపోయిందమ్మా రామ్తో. నాకు తెలిసి ప్రేమించుకోవడానికే పెళ్లి చేస్తారు. ఆల్రెడీ ప్రేమించుకున్నప్పుడు పెళ్ళైనా కాకపోయినా ఒకటే. Is my husband. నాన్నని మర్చిపోయి రామ్తో ఉండలేను. రామ్ని మర్చిపోయి ఇంకెవరితోనూ ఉండలేను. వదిలే.
అది కాదు నజీరా, నా
మా నేను నాన్నకంటే మొండిదాన్ని. ప్రేమనే వదిలేసిన దానికి ప్రాణం వదిలేయటం పెద్ద కష్టం కాదు. ఆఫ్టర్ ఆల్ ప్రేమకి పుట్టిన ప్రాణం ప్రేమ కంటే చాలా చిన్నది, గుర్తుంచుకో.
దాకా చూస్తూ ఉండమంటే ఓ బాధ్యత ఇచ్చిందనుకున్నాను. బంధాన్నిచ్చి వెళ్ళిపోతుందనుకోలేదు. ఎవరో ఏమైందో ఎంత ట్రై చేసినా తెలియలేదు. అందరూ ఇష్టానికే కంటారు, కొంతమంది ఇష్టం లేకుండా పుడతారు. దేవుడు ఒకటి తీసుకుంటే ఇంకోటి ఇస్తాడంటారు. నా నుంచి అన్నీ తీసుకుని అమ్మ అనే పిలుపునిచ్చాడు.
ప్రేమ, పెళ్లి, ఫ్యామిలీ ఇలాంటివన్నీ హ్యాపీగా బతకడానికి యూజ్ అవ్వాలి. ఏడుస్తూ బతకాల్సి వస్తే దేనైనా వదిలేయాలి. నువ్వు ఇలా ఆలోచించుంటే నీకు ఓ ఫ్యామిలీ ఉండేది. ఛా, ఏడుపుకి ఇంపార్టెన్స్ ఇస్తారేంటమ్మా?
కష్టాల్లో తోడుండేది ఏడుపే మెహక్, అదే ప్రేమ.
నాకు నా కార్ అంటే చాలా ఇష్టం. పోతే బాధగా ఉంటుంది, కానీ దాన్నే తలుచుకుని ఏడుస్తూ ఉంటే నీ దృష్టిలో అది ప్రేమ. నాకు అది ఫూలిష్నెస్. క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి ఒక కొత్త కార్ కొని చూడు, పోయిన దాన్ని ఈజీగా మర్చిపోతావు. బాయ్ ఫ్రెండ్ అయినా హస్బెండ్ అయినా అంతే. పోతే పర్చేస్, నచ్చకపోతే ఎక్స్చేంజ్. That is life.
మనసు పర్చేస్ చేయడానికి కుదరదు. ఒకసారి ఎక్స్చేంజ్ అయితే it's for ever. నీ మనసు ఎవరికి ఇవ్వలేదు, అందుకే నీకు అది తెలీదు.
ఓ, అయితే రాజారాం కూడా పెళ్లి మానేసి నీలాగే ఉంటాడా?
పెళ్లి చేసుకున్నా నాలాగే ఉంటాడు. అతని లైఫ్లో ఇంకో ఆడది ఉండొచ్చు, కానీ మనసులో నేను మాత్రమే ఉంటాను.
అది కూడా తప్పేగా. ఆ తప్పు నువ్వు చేయొచ్చుగా. నీ లైఫ్ లో కూడా ఇంకో మగాడు ఉండొచ్చుగా.
షటప్. నేను అతన్ని మోసం చేశాను. నా పెళ్లి సెటిల్ అయిందని అబద్ధం చెప్పాను. పెళ్ళైన అమ్మాయిని ప్రేమించకూడదు, మర్చిపోవడానికైనా పెళ్లి చేసుకుంటాను. అలా కావాలని నేను ఆ లెటర్ రాశాను.
మరి పెళ్ళైన అతన్ని నువ్వెలా ప్రేమిస్తున్నావు? అది కూడా తప్పేగా.
తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పే. మనసు ఇవ్వటం, మర్చిపోవటం రెండు మన చేతిలో ఉండవు మెహక్. ప్రేమించిన మనిషితో పెళ్లి జరగకపోతే ఈ తప్పులు జరుగుతూనే ఉంటాయి. అందుకే ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకోవాలి.
కూల్ మామ్, నువ్వు అనుకుంటున్నావంతే. అతనా తప్పు చేయడు. ఎందుకంటే ఈ ప్రేమ అంత మంచి తప్పులు చేయించేంత గొప్పదేం కాదు. ఎప్పుడో మర్చిపోయి ఉంటాడు. They are men mom, they'll forget. And time దేనైనా మర్చిపోయేలా చేస్తుంది. నువ్వు కూడా మర్చిపోయి ఉండొచ్చు, కానీ ట్రై చేయలేదంతే.
ప్రేమ పుట్టడానికి ఒక క్షణం చాలు మెహక్, కానీ ప్రేమ చచ్చిపోవడానికి ఒక జీవితం సరిపోదు. నా రామ్ నన్ను ఎప్పటికీ మర్చిపోడు.
ఇప్పుడు అతనికి నువ్వు కనిపిస్తే నిన్ను నువ్వు పరిచయం చేసుకోవాలి. I'm so and so, నువ్వు నా కళ్ళు చూసి ప్రేమించావు, నేను మీ ఇంటికి వచ్చి మ్యూజిక్ నేర్చుకున్నా, ఎట్సెట్రా ఎట్సెట్రా ఇలా.
నన్ను ఎంత దూరం నుంచి చూసినా నా రామ్ నన్ను గుర్తుపడతాడు.
పెళ్ళైన మాట కూడా మర్చిపోయి తన పరుగుతో వచ్చి నన్ను హక్ చేసుకుంటాడు.
అయితే సరదాగా మనం బెట్టేసుకుందామా? సరదాగా కాదు, సీరియస్ గానే. మనం ఇండియా వెళ్దాం, రాజారాంని మీట్ అవుదాం. నిన్ను చూడగానే గుర్తుపట్టి నజీరాని పిలిస్తే చాలు, మీది ప్రేమని ఒప్పుకుంటా. నువ్వు చెప్పినట్టు వింటా, ఇండియాలోనే చదువుకుంటా. అలా కాకుండా నువ్వు అని సాగదీశాడో ఖతం, that's it. నిన్ను నువ్వు ఇంట్రొడ్యూస్ చేసుకున్నా, నిన్ను గుర్తుపట్టడానికి వన్ మినిట్ గ్యాప్ తీసుకున్నా, మీది ప్రేమ కాదని నువ్వు ఒప్పుకోవాలి. Are you game for it?
నా మనసు అతని దగ్గర ఉంది, ఇక్కడ ఉంది రామ్ది. రామ్కి ఓడిపోవడం తెలీదు.
అవును, పండగ స్పెషల్ ఏంటి? తీసురామా, ఆ క్లాస్ ఉంది.
తొందర పెట్టకరా,
అసలే స్పెషల్ క్లాసులు ఉన్నాయి, కాలేజ్కి వెళ్ళాలమ్మా.
వెళ్దుగాని లేరా.
త్వరగా కానీ.
అయ్యో, ఏంటమ్మా పొద్దునే వచ్చావు?
ఇవాళ నా పుట్టినరోజు,
కృష్ణుడి పుట్టినరోజున నువ్వు పుట్టావా? బంగారు తల్లి.
తీసుకోండి.
ఆ.